దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. మీరంతా సంతోషముగాను, సమాధానముగాను, క్షేమముగాను ఉన్నారని నేను ఆశిస్తున్నాను. నా ప్రభువు అట్టి స్థితిని మీ అందరికీ కలుగచేయును గాక. ప్రియ దేవుని సంగమా, మరి ఈరోజు మీతో మాట్లాడటానికి దేవుడు అవకాశం కల్పించాడు. కీర్తనల గ్రంథము పన్నెండవ అధ్యాయములో ఒక చక్కని మాట రాయబడి ఉంటుంది. రక్షణ కోరుకోని వారికి యెహోవా రక్షణ కలుగు చేయును. దేవుణ్ణి మనం ఏదైతే కోరుకుంటున్నామో అది ఖచ్చితంగా దేవుడు మనకు అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. అయితే ఇక్కడ మనము కోరుకోవలసినటువంటిది ఏమిటి? సాధారణంగా ప్రతి ఒక్కరు కూడా వారి అవసరతలు ఏవైతే ఉన్నాయో వాటిని గుర్తించి వారి అవసరతలు తీర్చబడినట్లుగా వాళ్ళు కోరుకుంటూ ఉంటారు. అది ఆర్థికపరమైనటువంటి అవసరత కావచ్చు, లేదా ఆరోగ్యపరమైనటువంటి అవసరత కావచ్చు, లేదా కుటుంబములో ఉన్నటువంటి సమస్యలు కావచ్చు. సాధారణంగా ప్రతి ఒక్కరు కూడా ఇలాగనే కోరుకుంటూ ఉంటారు, వారి యొక్క ఆర్థిక స్థితిని బట్టి, ఆరోగ్య స్థితిని బట్టి, కుటుంబ పరిస్థితిని బట్టి. కానీ చాలా తరు చాలా అరుదుగా, చాలా తక్కువగా కోరుకునేది ఏంటంటే రక్షణ. ఒక వ్యక్తి ప్రభు దగ్గరకు వచ్చిన తర్వాత, మందిరానికి వచ్చిన తర్వాత, ఒక దైవజనుడి దగ్గరకు వచ్చిన తర్వాత వాళ్ళు కోరుకునేటువంటి ప్రార్థనా సహాయం ఏంటంటే భౌతికమైనటువంటి లేక శరీర సంబంధమైనటువంటి ఆర్థికపరమైనటువంటి వాటినే కోరుకుంటూ ఉంటారు ఎక్కువగా. ప్రియ దేవుని సంగమా, ఈరోజు నేను మీ అందరికీ ఒక ప్రశ్న వేస్తున్నాను. ప్రతిదినము దేవుని యొద్దకు మీరు వెళ్ళినప్పుడు, అది మీ ఇంట్లో మోకరించినప్పుడు కావచ్చు, మందిరానికి వెళ్ళినప్పుడు కావచ్చు, దైవజనుని కలిసినప్పుడు కావచ్చు, ఏ సమస్య కొరకు లేదా ఏ అంశం కొరకు ప్రార్థన చేయమని పదే పదే మీరు అడుగుతున్నారో ఒకసారి ఆలోచన చేయండి. రక్షణ చాలా అవసరం. రక్షణ లేకుండా మనకు ఎన్ని అవసరతలు తీర్చబడినా అవి ఏవి కూడా మనకు క్షేమాన్ని ఇవ్వలేవు. మనకు ఆరోగ్యం బాగోలేదు, ప్రార్థన చేశాం, దేవుడు ఆరోగ్యం ఇచ్చాడు. కానీ మరలా అనారోగ్యం వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంది. మనకు ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నాయి, ప్రార్థన చేశాం, దేవుడు మన అక్కరలు తీర్చాడు. మరలా ఆర్థికపరమైన అవసరతలు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంది.
మనకు ఒక గృహం లేదు. గృహం కోసం ప్రార్థన చేశాం, దేవుడు ఇచ్చాడు. ఆ గృహం మరలా పోగొట్టుకునే అవకాశం ఉంది. కానీ రక్షణ కోరుకునే వారికి దేవుడు అనుగ్రహించేటువంటి రక్షణ అది పోగొట్టుకునేది కాదు, అది విడిచిపెట్టేది కూడా కాదు. అది మనకు జీవిత కాలమంతా తోడుగా ఉండేది. ఆ రక్షణ వస్త్రమే మనలను నిత్యరాజ్యంలోకి చేర్చేది. ఒకానొక సమయమందు ప్రభు ఒక ఉపమానం చెబుతూ, పెండ్లి విందుకు పిలువబడిన వారు వారందరికీ కూడా పెండ్లి వస్త్రం ఇవ్వబడింది. ఒకడు పెండ్లి వస్త్రము లేకయే విందులోకి వచ్చినప్పుడు, సహోదరుడా, పెండ్లి వస్త్రము లేకుండా విందులోకి నీవు ఎలా వచ్చావు అని అతన్ని ప్రశ్నించి అతన్ని బయటికి వెలుపలికి త్రోసివేసి అతన్ని చెరసాల్లో వేసినట్టుగా మనం చూస్తూ ఉంటాం. ఏమిటి ఈ పెండ్లి వస్త్రము? అదే రక్షణ వస్త్రము, అదే నీతి వస్త్రము. ప్రియ దేవుని సంఘమా, రక్షణ చాలా అవసరమైనది. భౌతిక సంబంధమైన అవసరతలు కేవలము ఈ లోకంలో ఉన్నంతకాలం మాత్రమే ఉపయోగపడతవి. కానీ ఆత్మ సంబంధమైనటువంటి ఈ రక్షణ మనకు చిరకాలము తోడుగా ఉంటుంది. గనుక నేను మీ అందరికీ చెప్పే ప్రధానమైన విషయం ఏంటంటే, మొదట మీరు రక్షణ కోరుకోండి. దేవుని అనుగ్రహము, దేవుడు మనలందరినీ ప్రేమించి మనకు ఉచితముగా అనుగ్రహించిన ఆ రక్షణ పొందుకొని, దేవుడు మీకిచ్చిన ఆ రక్షణ జాగ్రత్తగా కాపాడుకుంటూ ప్రభు సన్నిధిలో ఉండండి. తప్పకుండా మీకు అన్ని మేలులు జరుగుతవి. మీ ప్రతి అవసరతలు నా ప్రభువు మీకు తీర్చునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో నీ బిడ్డలతో మాట్లాడటానికి చక్కని అవకాశం ఇచ్చావు. రక్షణ కోరుకున్న వారికి నేను రక్షణ కలుగు చేస్తాను అని సెలవిచ్చావు తండ్రి, నీకు స్తోత్రాలు. అయ్యా, ఈ సమయమందు ఎంతమంది ఇంకా రక్షణ లేకుండా ఉన్నారు, వారికి రక్షణ అనుగ్రహించుము. రక్షణ పొందిన వారు రక్షణలో ఇంకా ఎదిగి ఫలించినట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాను. రక్షణ పొందిన ప్రతి ఒక్కరికి వారి అవసరతలన్నీ నీవు ఎరిగిన దేవుడవు గనక వారి అక్కర్లన్నీ మీరు తీర్చి వారిని తృప్తిపరచుము. నీ కృపచేత నింపు నడిపించుము. యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.